నమస్తే, good evening, welcome to KR5 NEWS. కామారెడ్డి జిల్లా బీర్కూరు మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. చైర్మన్గా దుర్గం శ్యామల ప్రమాణ స్వీకారం చేశారు. 23 లక్షల మందికి 18,000 కోట్ల రుణమాఫీ చేసినటువంటి దేశంలో ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ప్రభుత్వ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డి బాకీ ఉన్న 4 లక్షల మందికి కూడా రుణమాఫీ చేస్తున్నామని అన్నారు. 50 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు బాన్సువాడ రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
వ్యవసాయ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మినిస్టర్గా ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు మాఫీ చేశాం. 16,170 కోట్ల రూపాయలు మాఫీ చేశాం. అది కూడా 4 విడతలుగా చేశాం. ఒకసారి చేయలే. 4,000 4,000 4,000 4,000 4 విడతలు చేశాం. ఎందుకు ఉండదు డబ్బు, ఖజానా ఉండదు అంత. కానీ మరి రేవంత్ రెడ్డి గారి ధైర్యము, భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ గా ఇప్పుడున్నటువంటి పార్టీ నాయకులు 23 లక్షల మందికి ఇప్పటికే 2 లక్షల రూపాయల లోపు వరకు 18,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినటువంటి ఒకే ఒక ప్రభుత్వం ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. సాయంత్రం 4 గంటల ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత తుమ్మల గారు చెప్పినటువంటి 4 లక్షల మందికి 2,500 కోట్ల రూపాయలు రేపు రిలీజ్ చేయబోతున్నారు. వాళ్ళకు కూడా ఇచ్చేస్తున్నారు రుణమాఫీ. అది కూడా ఇచ్చాను నేను. అది కూడా చెప్పాలి. కేసీఆర్ గారు లేకపోతే ఇచ్చేవాని కాదు, ఇచ్చిన మనిషి మరవద్దు. దానికి ఎక్కువ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నచ్చు, ఇస్తారు. కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ తెచ్చుకుందాం.
కానీ మేస్త్రి పని చేసి నేనే కట్టించినాను అంటున్నాడు మళ్ళీ.
కాబట్టి ఇవాళ కట్టించిన వాళ్ళైనా అంత నాదంటే రోడ్ వేసినావు, కాంట్రాక్ట్ ఎవరైనా వేస్తారు. ఆ కాంట్రాక్ట్ చేయడానికి, ఆ రోడ్డు మంజూరు కావడానికి చేసినటువంటి ఎవరు, సాయం చేసేది ఎవరు? కానీ రోడ్ వేసిన నీ రోడ్డు నాదంటే కుదరదు. అది ఓ పెళ్లికి ఇంతమంది పిలిచినాం. ఇప్పుడు శ్యామల అంతా కలిసి మనం భోజనం పెడుతున్నారు. ఎవరు పెడుతున్నారు భోజనం? శ్యామల కంపెనీ పెడుతున్నారు. ఇక వండినోడు అంతా నేనే వండించిన నేనే పెడుతున్నాను ఒప్పుకుంటారు? అది వండించిన అయితే భోజనం, అది వంట చేసిన అవుతుంది భోజనం, అది ఇక వంట చేసిన భోజనం అయితే శ్యామల పట్టింది ఇక. కాబట్టి ఇవన్నీ కొంతమంది చెప్పుకు తిరుగుతున్నారు, ఎంత వాస్తవం కాదు. వాస్తవాలు ఎప్పుడు కూడా సాగాయి, బయటపడతాయి. కాబట్టి.